ఫ్రెండ్స్, ఇప్పుడు మనం లొల్లలాకుల దగ్గర ఉన్నాం. చూస్తున్నారు కదా, ఇవి లొల్లలాకులు. లొల్లలాకుల దగ్గర ఇవి అశోక వృక్షాలు అన్నమాట. అయితే ఇప్పుడు విషయం ఏంటంటే, మనం ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ అబ్బాయిలు అశోక వృక్షాల యొక్క విత్తనాలు కోసి పోగెడుతున్నారు. విషయం ఏంటో తెలుసుకుందాం. తమ్ముడు చెప్తావా? కూర్చున్నాను, చెప్పు.
అడగండి.
ఇవి విత్తనాలు కోస్తున్నారు కదా, పోగెడుతున్నారు.
ఉమ్.
ఎక్కడ పట్టుకెళ్తారు ఇవి?
కలిపిలండి.
కడిపిలంక నర్సరీ దగ్గరగా.
నర్సరీ.
పట్టుకెళ్తే వాళ్ళు ఏం చేస్తారు వీటిని?
అవి ముందు కొట్టి తయారు చేస్తారండి రైతులు.
ఈ విత్తనాలు మళ్ళీ కొత్త మొక్కలు ఉత్పత్తి చేయడానికి ప్రాసెస్ ఉంటుందా?
అవునండి. అవును.
అలా ఉత్పత్తి చేసి మళ్ళీ అమ్ముతారు ప్రజలకి.
అమ్ముతారండి రైతులు.
రోజుకి ఇలా మీరు ఎన్ని విత్తనాలు సేకరిస్తారు? ఎన్ని సంచులు?
రెండు బస్తాలు వెళ్తాం.
2 బస్తాలా?
అవును.
2 బస్తాలు సేకరించినందుకు మీకు జీతం ఎలా ఇస్తారు తమ్ముడు?
జీతం లెక్క ఉండదండి, మామూలుగా బస్తాల లెక్క ఎంత ఇస్తారండి, 1000 రూపాయలు వస్తాయండి.
అంతేనా?
1000 రూపాయలు.
బాగా కష్టపడుతున్నారు తమ్ముడు. ఈ విత్తనాలు కాకుండా మీరు ఇంకేం సేకరిస్తారు?
ఆర్కే పన్స్ అండి, కోపకాయలండి, తేలు పన్సు, కోస్టైలు, మిర్చిమిరి గోలు, మిర్చిమిరి గీలు అవి ఇస్తాం.
ఇంకా
అంతే అండి.
అవి ఎక్కడ దొరుకుతాయి? నువ్వు ఇప్పుడు చెప్పావు కదా రకాలు.
వైజాగ్ వైజాగ్ అలా వెళ్తామండి.
వైజాగ్ సైడ్
ఎక్కడ ఉంటే అక్కడ పార్కుల్లోని పార్కులు.
దొరుకుతాయా? మళ్ళీ ఒకసారి ఆ రకాలు చెప్పవా?
ఆర్కే పన్స్ అండి, పౌస్టైలు, మిర్చిమిరి గోళ్ళు, మిర్చిమిరి గీలు, తేలు పన్సు, ఆర్కే పన్సు.
ఆ విత్తనాలు కూడా ఇలాగా చెట్లు ఎక్కి కొయ్యాలా?
పోయాలండి.
చెట్లు పెద్దగా ఉంటాయి ఇవి?
పెద్దగా ఉంటాయండి. తేలు పన్సు పొడుగ్గా ఉంటాయండి. పావు చెట్టు పొడుగ్గా
అయినా ఎక్కి కోస్తారు పాపం రిస్క్ చేసి.
కోస్తాను.
కోసి సేకరించి మళ్ళీ మీరు కడిపిలంక నర్సరీ దగ్గర ఇస్తారా?
అవునండి.
కడిపిలంకలోనే ఇంకా వేరే నర్సరీ దగ్గర ఇస్తారా?
కలిపినాక అండి.
వెరీ గుడ్, చాలా thank you తమ్ముడు, మంచి సమాచారం ఇచ్చావు. చాలా జాగ్రత్త, వర్షం వచ్చేలా ఉంది.
అలాగే.
అది ఫ్రెండ్స్, మనకి విత్తనాలు సేకరించడానికి వీళ్ళు చాలా కష్టపడుతున్నారు. కానీ ఇంత కష్టపడిన తర్వాత వీళ్ళకి వచ్చేది కేవలం ఇద్దరు వచ్చారు, రోజుకి ఒక 1000 రూపాయలు వస్తాయంట. అది విషయం.
ఇవన్నీ సంచులకి ఎత్తారు కదా మరి, ఇవి కూడా మరి ఎత్తండి, వర్షం వచ్చేలా ఉంది.